స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దుర్మార్గతను విడిచి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. నమ్మకంగా ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యిర్మీయా గ్రంథము 36వ అధ్యాయము 3వ వచనము. నేను వారి దోషమును వారి పాపమును క్షమించునట్లు తమ దుర్మార్గతను విడిచి పశ్చాత్తాప పడుదురేమో. స్నేహితులారా, ఈ లెంటు కాలమును గురించి మనలో చాలామంది మీ ఎన్నో ఎన్నో ఆలోచనలను కలిగి ఉన్నాము. ఇవి ప్రత్యేకమైనటువంటి దినాలని, పరిశుద్ధమైనటువంటి దినాలని, ఈ దినాలలో మనం ఉపవాసం ఉండి లేఖనములను చదువుచు ప్రార్థనల యందు సమయాన్ని గడిపినట్లయితే, దాన ధర్మములను జరిగించినట్లయితే, ఉపవాసం ఉండి దేవుణ్ణి ప్రార్థించినట్లయితే మనము అనేక మేళ్లను, ఆధ్యాత్మిక పరమైన ఆశీర్వాదములను అనుభవిస్తామని విశ్వసించేటటువంటి వారంగా ఉండవచ్చు. అంత మాత్రమే కాదు, ఇలాంటి కాలంలో మాంసమును ముట్టకూడదని, నికోటిన్ కానీ ఆల్కహాల్ కానీ అలాంటి చెడు అభ్యాసముల యొద్దకు వెళ్ళకూడదని, పార్టీలు మానివేసి శుభకార్యాలను విడిచిపెట్టి, ఇలాంటి వాటిని విడిచిపెట్టినప్పుడు దేవునికి ఇష్టమైన బిడ్డలంగా మనము పరిగణింపబడతామనే ఆలోచనలను కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. స్నేహితులారా, ఈ లెంటు కాలమును గురించి, మన ప్రవర్తనను గురించి, భోజన విధానమును గురించి, లేఖన పఠనమును గురించి, మనము విడవలసినటువంటి క్రియలు, పద్ధతులు, అలవాట్లను గురించి, ప్రార్థనలను గురించి ఎన్ని ఆలోచనలు మనలో ఉండినను మన అందరి ఎడల దేవుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. మానవ జీవితం ఎడల, నీ ఎడల, నా ఎడల దేవుడు కూడా ఒక ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన ఏమిటంటే, మనము అంటే ఈ ప్రజలు కీడును అనుభవించకుండునట్లు, ఈ ప్రజలు తమ యొక్క అవిధేయతను బట్టి కానీ పాప జీవితాన్ని బట్టి కానీ కీడు ప్రజల మీదకి రాకుండా, దేవుని యొక్క తీర్పు ప్రజల మీదకి రాకుండా ప్రజలందరిలో గొప్ప పరివర్తన రావాలని, వారిలో ఒక మార్పు కలగాలని దేవుడు ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మనందరి జీవితంలో ఎడల లెంటు కాలం అనే కాదండి, ఏ కాలమైనను మనలో గొప్ప మార్పు కలగాలని దేవుడు ఆశ కలిగినటువంటి వాడుగా ఉండినాడు. ఇలాంటి మార్పు మనలో కలిగినప్పుడే దేవుని యొక్క తీర్పు నుంచి మనం తప్పించుకొనగలమని, దేవుడు కలుగజేసే కీడులో నుంచి విమోచింపబడతామని దేవుడు గుర్తు చేయుచు ఉన్నాడు. అయితే స్నేహితులారా, చదవబడిన లేఖన భాగంలో గమనించినప్పుడు దేని నుండి మనము పరివర్తన చెందాలి, ఏ విషయంలో మనలో మార్పు సంభవించాలనంటే దుర్మార్గత కలిగిన జీవితం నుండి. దుర్మార్గం అంటే ఏంటండి? చెడు మార్గం. దుర్మార్గం అంటే చెడు క్రియలను అనుసరించడం, చెడు క్రియలను అభ్యసించడం, చెడు జీవితాన్ని జీవించడం, దీన్నే దుర్మార్గం అని మనము అర్థం చేసుకోవాలి. ఈ లెంటు కాలంలో స్నేహితులారా, భోజనాన్ని విడిచిపెట్టడము, మాంసాన్ని విడిచిపెట్టడము, ఆల్కహాలు, నికోటిను, పార్టీలు, పెళ్ళిళ్ళు, నూతన బట్టలను విడిచిపెట్టడం కాదండి. ఒక వ్యక్తిగా, విశ్వాసిగా దేవుని ఆలోచన ఏమిటంటే మనము దుర్మార్గాన్ని విడిచిపెట్టగలిగిన వారంగా ఉండాలి. ఎన్ని విడిచిపెట్టినా కూడా మనము దుర్మార్గాన్ని విడిచిపెట్టకపోతే మన జీవితములను బట్టి దేవుడు చింతించేటటువంటి వాడుగా ఉండినాడు. చెడు క్రియలు అంటే చూడండి, చెడు క్రియలు అంటే ఎన్నో ఆలోచనలు మనలో ఉండవచ్చును. చెడు క్రియలు, చెడు జీవితం అంటే ఏమిటంటే విలువలు లేనటువంటి జీవితం. ఈనాడు మన మన కుటుంబాలలో కానీ, క్రైస్తవ సంఘాలలో కానీ, నాయకత్వంలో కానీ అనుదిన జీవితంలో కానీ విలువలు లేనటువంటి వారంగా మనము జీవిస్తూ ఉన్నాం. విలువలు లేనటువంటి వారుగా మన క్రియలు, నిర్ణయాలు, ప్రవర్తన ఉండినట్లు మనము గమనించగలం. నైతికత లేనటువంటి జీవితం, ఏ చోట ఏ రీతిగా ఉండాలి, ఎవరితో ఏ రీతిగా ప్రవర్తించాలి, ఏ విషయం పట్ల ఏ రీతిగా ప్రతిస్పందించాలి, దేవునికి ఇష్టమైనటువంటిది లేక దేవుని దృష్టిలో పవిత్రమైనటువంటిది ఏమిటి, దేవుని దృష్టిలో అపవిత్రమైనటువంటిది, దేవునికి ఇష్టం లేనటువంటిది ఏమిటని గ్రహించగలిగిన జీవితము లేనట్లయితే అది దుర్మార్గముతో కూడినటువంటి జీవితం. ఇంకా దుర్మార్గాన్ని విడిచిపెట్టాలని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి దుర్మార్గంతో కూడినటువంటి జీవితం అంటే ఇతరులకు హానికరంగా, ఇతరులకు ఇబ్బందులు కలుగజేసేటటువంటిదిగా, వారికి బాధను, నొప్పిని, ఆయాసాన్ని, అగౌరవాన్ని, వారి పరువు తీసేటటువంటి, వాళ్ళను అవమానపరిచేటటువంటి రీతిగా ప్రవర్తించడాన్ని దుర్మార్గపు జీవితం అని మనము గుర్తు చేసుకోవాలి. ఇలాంటి జీవితమును విడిచిపెట్టి పశ్చాత్తాపపడాలండి. పశ్చాత్తాపపడడం అంటే తప్పిపోయిన కుమారుని జీవితం నుండి ఈ పశ్చాత్తాపం అనే ఆలోచనను మనం చక్కగా అర్థము చేసుకునవచ్చును. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి యొద్దకు వచ్చి ఉన్నప్పుడు తన గత జీవితాన్ని బట్టి, గతంలో తను ప్రవర్తించినటువంటి తీరును బట్టి, తన క్రియలను బట్టి, జీవిత విధానాన్ని బట్టి అతడు పశ్చాత్తాపపడతా ఉన్నాడు. అంటే దుఃఖిస్తూ ఉన్నాడు. నేను ఇప్పటి వరకు తప్పు చేసినాను, విరోధంగా ప్రవర్తించినాను, ఇప్పటి వరకు హానికరంగా ప్రవర్తించినాడు, ఈ ప్రవర్తన విధానము తప్పు అని అతడు ఒప్పుకొనుచు చింతించేటటువంటి వాడుగా ఉండినాడు. అతని జీవితంలో స్పష్టమైనటువంటి మార్పును మనము గమనించగలం. తన తండ్రి వద్దకు వచ్చి ఉన్న తర్వాత మరలా తిరిగి తన పాప జీవితంలోనికి వెళ్ళాలని తను అనుకోవట్లేదు. గతంలాగా మాట్లాడాలని, గతంలో ప్రవర్తించినట్టు ప్రవర్తించాలని, గతంలో కలిగి ఉన్న అలవాట్లు కలిగి ఉండాలని తను అనుకోవడం లేదు. అదే అతని జీవితంలో సంభవించినటువంటి స్పష్టమైనటువంటి మార్పు. స్నేహితులారా, మన దుర్మార్గాన్ని విడవడానికి మనము సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని క్షమించడానికి, దేవుడు తన యొద్దకు మనల్ని చేర్చుకునేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాడు.
స్నేహితులారా, ఈ లెంటు కాలంలో ఎన్నో రీతులుగా మనం ప్రార్థించిన, ఎన్నో రీతులుగా మనం ప్రవర్తించిన, మన లోపల స్పష్టమైన మార్పు లేనట్లయితే ఈ లెంటును మనం పాటించినా కూడా ఏమీ లాభం లేదని, ఈ లెంటులో ఎంతగా భక్తి ఉన్నట్లు మనం ప్రవర్తించినా దేవునికి విరోధమైనటువంటి బిడ్డలుగానే మిగిలిపోతామని, లెంటులో అన్నిటికంటే దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఆలోచన ఏంటంటే మనలో మార్పు రావాలని, ఆ మార్పును మనము కలిగి లోకంలో జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. లెంటు కాలమని మాలో చాలామంది ఎన్నో ఆలోచనలను ఆరాధన పట్ల, లేఖన పఠనము పట్ల, ప్రవర్తించుట పట్ల, భుజించుట పట్ల, ధరించుట పట్ల, పార్టీలు, పెళ్ళిళ్ళు, శుభకార్యములను జరిగించే పట్ల ప్రత్యేక విధానములను అనుసరించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే మీరు భోజనాన్ని విడిచిపెట్టడము, శుభకార్యాలను వదిలివేయడము, ఈ లోక సంబంధమైనటువంటి చిన్న చిన్న పద్ధతులను, అలవాట్లను విడిచిపెట్టడం కంటే మీ దుర్మార్గతను విడిచిపెట్టండి, మీరు మార్పులోనికి రండి అని మా అందరి జీవితాల పట్ల శ్రద్ధ కలిగినటువంటి దేవుడవుగా ఉన్నావయ్యా. ఆశించుచు ఉన్నావు, మమ్మల్ని మార్పు కొరకు ప్రోత్సాహపరుస్తూ ఉన్నాం. మేము చిన్న చిన్న విషయాలను విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మాలో చాలామంది మా దుర్మార్గతను విడిచిపెట్టడానికి మేము సిద్ధపడట్లేదు. కనుక మీ వాక్యము మాలో కనువిప్పును కలుగజేసి ఈ ఆహారాన్ని, లోక సంబంధమైన విషయములను విడిచిపెట్టడం కాదు, మాలో ఉన్న దుర్మార్గతను విడిచిపెట్టాలనే గొప్ప తలంపును రక్షక మాలో ఒక్కొక్కరిలో మీరు అనుగ్రహించండి అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. వాళ్ళ జీవితంలో కొరతలు, సమస్యలు, భారములు, దుఃఖములు, చింతలు చెలరేగి వాళ్ళను ఇబ్బందులలోనికి, కష్ట నష్టములలోనికి నడిపిస్తున్నటువంటి వేళ మీ హస్తములతో వారిని బలపరిచి విడుదల, సంక్షేమము కుటుంబంలో ఎడల, వ్యక్తుల ఎడల మీరు జరిగించుమని, ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.